యేసయ్యను ఎంతో చిత్రవధ చేశారు, చిత్రహింసలు పెట్టారు. యేసుక్రీస్తు వారి ముఖం మీద ముసుగు కప్పి ఆయన్ని కొట్టి, నిన్ను కొట్టింది ఎవరు, నీ ప్రవక్త కదా, ప్రవచనమెత్తి మాట్లాడమన్నారు. ఆయన గడ్డం పట్టుకుని లాగారు, ఆయన ముఖం మీద కొట్టారు. ఒక ముళ్ళ కిరీటం చేసి ఆయన తల మీద పెట్టి బెత్తం తీసుకొని ఆ కిరీటాన్ని ఏంటంటే ఆయన తల మీద కొడితే ఆ ము ఆ కిరీటంలో ఉన్న ఆ ముళ్ళ కిరీటంలో ఉన్న ఆ ముళ్ళు ఆయన తలలో నుండి ఆయన కళ్ళలో కళ్ళ నుండి బయటకు వచ్చాయంట. అంత హింస పెట్టారు. ఆయన సిలువ మీద వ్రేలాడుతున్నప్పుడు, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగు, దేవాలయాన్ని పడగొట్టండి, మూడో రోజు తిరిగి కడతానని చెప్పావు కదా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో అని మాట్లాడారు. సిలువ మీద వేలాడుతున్నప్పుడు కుడివైపున ఒకడు, ఎడం వైపున ఇద్దరు దొంగలను కూడా సిలువ వేయడం జరిగింది. చూడండి యేసయ్యకి ఎలా.